ఎండలో మండితే కొబ్బరి బోండం, ఒంట్లో కాస్త నలతగా ఉంటే కొబ్బరి బోండం, జ్వరం వస్తే బోండం, జలుబు చేస్తే బోండం. సరదా కోసం కాదు, ఇదో సర్వరోగ నివారణి. అందుకే రేట్ ఎంత పెరిగినా కొబ్బరి బోండాలకున్న క్రేజ్ మాత్రం తగ్గదు. కానీ ఇక్కడే ఓ విషయం గుర్తుంచుకోవాలి, బోండాం తాగితే రోగాలు తగ్గుతాయన్నది పాత మ్యాటర్. కొత్త విషయం ఏంటంటే రోగాలు రావచ్చు కూడా.
ఉండొచ్చు. దాన్ని గుర్తించడం అసాధ్యం. అవును, కొబ్బరి బొండంలో ఉన్న డేంజరస్ కెమికల్స్ ను గుర్తించడం అసాధ్యం. ఎందుకంటే దీన్ని కలిపేది బోండం విక్రయిస్తున్న వ్యాపారి కాదు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్న లారీల వాళ్లు కాదు. చెప్పాలంటే పుట్టుకతోనే కల్తీ బోండం మార్కెట్లోకి వస్తోంది. బోండంలో కొబ్బరి నీళ్లుండాలి గాని కెమికల్స్ ఎందుకుంటాయి అన్న అనుమానం రావచ్చు. కానీ అది సాధ్యమే. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదే కొబ్బరి బొండాను డేంజరస్ గా మార్చే ప్రక్రియ. ముందుగా కొబ్బరి చెట్టుకు పాదు ప్రాంతంలో తవ్వుతారు. తల్లివేరు ఎక్కడుందో వెతికి పట్టుకుంటారు. ఆ తర్వాత ఓ కవర్లో ఈ లిక్విడ్ పోస్తారు. ఆ కవర్లో లిక్విడ్ కొబ్బరి చెట్టుతో బలవంతంగా తాగిస్తారు. ఇదిగో ఇలా నేరుగా తల్లివేరుకు ఈ లిక్విడ్ ను అందించడం వల్ల ఆ కవర్ రెండు రోజుల్లో ఖాళీ అవుతుంది. ఇంతకీ ఇదేంటో తెలుసా? మోనోక్రోటోపాస్. చెట్లకు చీడ, పిందె రాలిపోవడం వంటి సమస్యల నుంచి బయటపడటానికి ఈ పద్ధతిని అనుసరిస్తామంటున్నారు రైతులు. కానీ అసలు ఆ సీన్ వేరు. ఇలా మోనోక్రోటోపాస్ ను చెట్టుకు సమృద్ధిగా అందించడం వల్ల చిన్న పిందె కూడా పది రోజుల్లో బోండంగా మారి కోతకు సిద్ధమవుతోంది. అంటే పిందె రావడం వరకే చెట్టు ఇష్టం, ఆ తర్వాత అదెప్పుడు బోండం కావాలన్నది మాత్రం రైతుల ఇష్టం. కూరగాయలతో సహా అన్ని పంటలకు వాడుతున్న రసాయన సేద్యం ఇప్పుడు కొబ్బరి చెట్లలోనూ పెరిగిపోయింది. అది కూడా నేరుగా చెట్టుతో తాగించేట్లుగా మారిపోయింది. వాస్తవానికి చెట్టుకు ఇలా పెస్టిసైడ్స్ పట్టిన తర్వాత నలభై రోజుల వరకు కాయలు కోయకూడదు. ఎందుకంటే ఈలోపు వాటిల్లో ఉన్న విషం పాళ్లు అంతరించిపోతుంది. కానీ ఆదాయం కోసం రైతులు దాన్ని పది రోజుల్లో కోసేసి మార్కెట్లోకి వదులుతున్నారు.
బోండాల్లో ఉన్న ఈ కెమికల్ కల్తీ మన ఒంట్లోకి చేరకుండా ఉండాలంటే అది నలభై రోజులకు ముందు కోసిందో తర్వాత కోసిందో తెలుసుకొని తాగాలి. కానీ అది అసాధ్యం. అంటే మనం ఆరోగ్యం కోసం తాగుతున్న కొబ్బరి నీళ్లు కెమికల్స్ కూడా అయి ఉండొచ్చన్నమాట. ప్రత్యేకించి మోనోక్రోటోపాస్ భయంకరమైన విషం. దీని అవశేషం శరీరంలోకి వెళ్లినా హార్ట్, లివర్, కిడ్నీ సమస్యలు వస్తాయంటున్నారు వైద్యులు.
మోనోక్రోటోఫాస్ అంటే ఏంటి? అదొక పెస్టిసైడ్ అండి. దానివల్ల మనుషులకి, పక్షులకి అందరికీ ప్రమాదమే. అది మనకి హార్ట్ని డ్యామేజ్ చేస్తుంది. It's a cardiotoxin. ఏంటంటే హార్ట్ టిష్యూస్ అందరినీ ఇది చ- చంపేస్తుంది. సో దీనివల్ల చాలా ప్రమాదం. మనకు తెలీదు ఇది నలభై రోజుల తర్వాత వచ్చిన బొండమా, ముందు వచ్చిన బొండమా. సో ఇది మనకు నివారించడానికి ఏ కొలతలు లేవు. సో బొండాలు అమ్ముతున్నారు, తాగేస్తున్నాము, వ్యాధి పడుతున్నాం.
ఈ విషయం బయట ప్రపంచానికి పెద్దగా తెలియదు. కానీ స్థానిక వినియోగదారులకు మాత్రం మ్యాటర్ నిత్యం కళ్ల ముందే ఉంటుంది. అందుకే వాళ్లల్లోనూ బోండం అంటే భయం ఆవహిస్తోంది.
ఇంతకుముందు డాక్టర్లే స్వచ్ఛందంగా బొండాలు తాగమనేవారు. దాన్ని ప్రేరేపించుకుని చాలా మంది పేషెంట్లు బొండాల్ని సేవించి స్వచ్ఛమైనటువంటి బండాన్ని కూడా ఈరోజు విషపూరితమైనటువంటి విష పదార్థంగా స్లో పాయిజన్ గా తయారై.
వాస్తవానికి రైతులు చెప్తున్న చీడపీడలు సోకకుండా ప్రత్యామ్నాయం కూడా ఉంది. అదే వేప నూనె. మోనోక్రోటోపాస్ ను ఎలా చెట్టుకు పట్టిస్తున్నారో వేప నూనెను కూడా అదే తరహాలో ఇవ్వడం వల్ల పరిష్కారం దొరుకుతోంది. కానీ రైతులు మాత్రం పెస్టిసైడ్స్ ని వాడుతూ ఆదాయం కోసం ప్రయత్నిస్తున్నారు.
తల్లివేరుకి మరి పెస్టిసైడ్ అనగా మోనోక్రోటోపాస్ ఇది వాడటం వల్ల మరి ఈ కొబ్బరి బొండాలు అనేవి కూడా మరి రసాయనాలతో నిండి వాటిని తాగటం వల్ల మరి మనిషి యొక్క ఆరోగ్యం చెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే కొబ్బరి బొండం అనేది తాగటం వల్ల మరి ఖచ్చితంగా మరి ఆరోగ్యం ఉంటుంది. అటువంటి బొండం మరి ఈ రోజు తాగుతుంటే అనారోగ్యానికి గురై మరి ఈ రీతిగా ఉంటుంది.
విషతుల్యమైన రసాయనాల అవశేషాలు కూల్ డ్రింక్స్ లోనే కాదు, ప్రకృతి సిద్ధమైన కొబ్బరి బోండంలోనూ ఉండడం ఆశ్చర్యమే. అయినా ప్రమాదం కూడా. దీని వినియోగదారులు గుర్తించడం కష్టం. కేవలం రైతులు మాత్రమే అవగాహనతో సేంద్రియ సేద్యం చేస్తే ప్రజల ప్రాణాలకు భరోసా ఉంటుంది. లేదంటే ఉన్న రోగాలకు కొత్త రోగాలు తోడై ప్రాణాంతక పరిస్థితి దాపురిస్తుంది.